గురుచరిత్ర మూడవ అధ్యాయం చెప్పుకుందాం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతి నమః నమ శ్రీ గురుభ్యో నమ మూడవ అధ్యాయం యొక్క ప్రస్తావన సద్గురు కృప కలుగుతున్నట్టు నామధారకునికి వలె గురుమహిమను గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస అంతకంతకు అధికమవడం ఇదే నిజమైన భక్తికి చిహ్నం మూడు నాలుగు అధ్యాయాలు ఈ విషయాన్నే వివరిస్తాయి శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ నామదారుకుడు నమస్కరించి ఓ సిద్ధముని మీరు నా సందేహాలన్నీ తొలగించారు నాకు గురువు యొక్క యథార్థ తత్వం తెలిసింది మీకు జయం ఇంతకు మీ నివాసం ఎక్కడ మీకు భోజనం ఎలా లభిస్తున్నది అని అడిగాడు సిద్ధయోగి అతనిని కౌలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ నేను ఎప్పుడూ శ్రీగురుని చెందనే ఉంటాను శ్రీగురి స్మరణమే నాకు ఆహారం వారి మహిమయే నాకు అమృతతుల్యమైన పానీయము ఈ గురు చరిత్ర శ్రవణం చేస్తుంటే భుక్తి ముక్తి శీఘ్రంగా లభిస్తాయి పరిశుద్ధులై దీనిని ఏడు రోజులలో పారాయణ లేక శ్రవణము చేసిన వారి పాపాలు నశించి సంతానము ధనధాన్యాలు దీర్ఘాయువు జ్ఞానము ఎవరు కోరినది వారికి లభిస్తుంది నిష్కామములకు ముక్తినిస్తుంది అని చెప్పి తమ ఉన్నటువంటి గ్రంథాన్ని చూపారు నామధారకుడు ఎంతో ఆసక్తితో ఆయన పాదాలకు నమస్కరించి మీరు గ్రంథం సంగతి చెబుతుంటే నాకు ఎంతో దూరం నడిచి దప్పిక కొన్న వాడికి సాక్షాత్తు అమృతమే పోసినట్లున్నది ఇది వినడం వలన నా అజ్ఞానం ఇంకా తొలగిపోగలదు దీనిని శ్రవణం చేయాలనిపిస్తున్నది నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్న మీరే నా గురుదేవులు నన్ను అనుగ్రహించండి అని వేడుకున్నాడు సిద్ధముని సంతోషించి అభయమిచ్చి అతనిని చేయి పట్టుకొని వెనుకట శ్రీగురుడు పావన చేసిన వృక్షం దగ్గరకు తీసుకుపోయాడు నామదారుకుని దాని కింద తమ దగ్గరగా కూర్చోబెట్టుకొని ఇలా చెప్పారు నాయన అజ్ఞానం వలన నీకు శ్రీగురుని ఎందు దృఢమైన భక్తి కుదరలేదు ఆయనను సందేహించడం వలననే నీకిన్ని కష్టాలు వచ్చాయి సదాచార సంపన్నుడైన గురువును పూర్ణమైన భక్తితో విశ్వసించి సేవించగలవారికే వారి నిజతత్వం అర్థమవుతుంది అట్టి వారికే కష్టాలు తొలగి అభీష్టాలు నెరవేరుతాయి నిజానికి సద్గురువు తన తన పర భేదం లేకుండా అందరిపైన అపారమైన దయ కురిపిస్తుంటాడు నీరు ఎత్తైన ప్రాంతంలో నిలాలన్నట్లు దాంబికులకు ఆయన కృప లభించదు గురువుకు సాటి అయినది ఏదీ లేదు కల్పవృక్షము చింతామణి కోరినవి మాత్రమే ప్రసాదించగలవు కానీ గురువు మనం కోరిన దానిని కూడా కోరని దానిని కూడా ప్రసాదిస్తారు ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా బ్రహ్మమయంగా దర్శింపజేస్తారు ఆయననే శంకించే వారికి ఆయన ఏం చేయగలడు తనను సంపూర్ణ విశ్వాసంతో సేవించే వారి వెంట నంటి కాపాడటమే ఆయన ధర్మం కానీ పామరులు కష్టం వచ్చినప్పుడు ఎవరో చెప్పగా ఆయనను సేవిస్తారు కానీ శ్రద్ధ విశ్వాసాలతో సరియైన పద్ధతిలో సేవించ కనుకనే కొందరు అభీష్టాలు నెరవేరు అప్పుడు వారు తమకు గురువేమి చేయలేదనని ఆయనను నిందిస్తారు నామధారకుడు ఆయనకు నమస్కరించి స్వామి నాకు శ్రీగురుని లీలలు వినిపించి కృతార్థుని చేయండి శ్రీగురుడు త్రివూర్తియాత్మకమైన భగవంతుడంటిది కదా ఆయన మొదట అలా ఎందుకు అవతరించారో సెలవియండి అని వేడుకున్నాడు సిద్ధముని సంతోషించి శ్రీగురుని పట్ల నీకిట్టి శ్రద్ధ కలగడం ఎంతో శుభ సూచకం ఇంతవరకు శ్రీగురుని లీలల గురించి ఇంత ప్రీతితో ఎవరూ అడగలేనే లేదు ముముక్షువులకు మాత్రమే ఇట్టి అభిరుచి కలుగుతుంది నీకు తప్పక పురుషార్థాలు ప్రాప్తిస్తాయి నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని కలిగిస్తున్నది నీవు అడిగినది చెబుతాను శ్రద్ధగా విను జగత్తుకు మూల కారణమైన భగవంతుడు మొదట అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు ఆయన శక్తి త్రిగుణాత్మకంగా మారి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపం ధరించింది వాటిలో రజోగుణము ప్రకోపించినప్పుడు అయిన బ్రహ్మ రూపంలో ఆ శక్తే సర్వాన్ని సృష్టించింది సత్వగుణం బలీయమై విష్ణు రూపంలో సర్వాన్ని పాలిస్తుంది తమోగుణం బలీయమైనప్పుడు అదే మహేశ్వరుడై సర్వాన్ని సంహరిస్తుంది అంతేగాని నిజానికి ఆ ముగ్గురికి భేదమే లేదు పూర్వం సూర్యవంశానికి చెందిన అంబరీషుడని రాజు నిరంతరం అరిచింతన అతిథి సేవలతో పాటు దృఢమైన నిష్టతో ఏకాదశి వ్రతం ఆచరించేవాడు ఒకరోజు ద్వాదశ తేదీ ఒక గడియ మాత్రమే ఉందనగా దూర్వాస మహర్షి శిష్య ప్రశిష్యులతో కలిసి అతని వద్దకొచ్చారు అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకొని భోజనానికి రమ్మని ప్రార్థించాడు అప్పుడు ఆ మహర్షి స్నానానికని నదికి వెళ్ళి పారాయణ సమయం వీరిపోతున్నా కానీ రాకుండా ఆలస్యం చేయసాగారు తిరిమించిపోతే అంబరీషునికి వ్రతభంగం అవుతుంది అలా అని అతడు భోజనం చేస్తే ఆ అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుంది అందుకని అతడు ఆ రెండింటినీ పరిరక్షించుకోదలిసి కొద్ది తీర్థం మాత్రం త్రాగాడు ఇంతలో దుర్వాసుడు వచ్చి కోపించి రాజా నీవు నానా యోనులలో జన్మిందువుగాక అని శపించాడు అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణ పొందాడు అప్పుడు ఆయన సాక్షాత్కరించి దుర్వాసునితో మహర్షి నా భక్తుడిని శాపాన్ని భరించలేడు అతనిని రక్షించడం నా ధర్మం అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింపజేయు అన్నారు అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకోపకారం చేయగలడని తలచి సంతోషించి దుర్వాసుడు విశ్వాత్మ మీ గురించి తపస్సు చేస్తున్న యోగులకు ప్రత్యక్ష దర్శనమివ్వడానికి జంతు యోనులలో జన్మించిన పాపులను ధరించడానికి మీరు భూలోకంలో ఎప్పుడు అవతరిస్తూ ఉండండి అన్నారు అందువలనే విష్ణువు మత్స్యాది అవతారాలెత్తాడు కానీ వాటిలో కొన్ని గుప్తంగా ఉండి ఉత్తమ తపస్సులకు మాత్రమే తెలుసుకొన సాధ్యమవుతాయి ఇది అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు ఈయన అత్రి అనసూయులకు జన్మించాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః శ్రీ నృసింహ సరస్వతీ నమో నమ